ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులరా, సనాతన ధర్మ ప్రియులరా, కొద్దిగా లేటుగా అయినా ఎందుకో ఈ విషయం కూడా ఒకసారి చెప్పుకోవడం మంచిదనిపించింది. మొన్న విజయవాడలో జరిగిన హిందూ శంఖారావంలో సభలో అనంత శ్రీరామ్ అనుకుంటాను, తెలుగు గేయ రచయిత, మంచి రచయిత, చిన్న వయసులో గొప్ప జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదించాడు. సాధారణంగా అతను సౌమ్యుడు, శాంత స్వభావుడు. ఆయన ముఖ కవలికలను చూస్తే తెలిసిపోతుంది చాలా శాంత స్వభావుడని, మంచివాడు అని. ఎందుకో ఏమిటో తెలియదు, ఆ రోజు సభలో కొంత ఆవేశానికి గురై కర్ణుడు నీచుడని, బలహీనుడని, అతన్ని గొప్పవాడిగా చూపించే ప్రయత్నాలు జరగడం మంచిది కాదని, ఆ ప్రయత్నాలు గతంలోనే కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళు కూడా చేశారని, ఈ మధ్య కూడా అలాగే చేస్తూ ఉన్నారని, ఈ విధంగా కర్ణుడి గురించి కాస్త ఎందుకో తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. దాని మీద కొన్ని చాలామంది స్పందించడం, కవులు, రచయితలు, సాహితీవేత్తలు కూడా స్పందించడం జరిగింది. అందరి అభిప్రాయం ఒకటే, కర్ణుడు గొప్పవాడు. ఎందుకు అలా అన్నారు, ఆ అవసరం ఏమొచ్చింది? ఇంతవరకు కర్ణుడిని ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడలేదనేది నిజం. ఎందుకంటే కర్ణుడిలో అన్ని గొప్ప గుణాలు ఉన్నాయి. అతని దురదృష్టం ఏంటంటే అతను దుర్మార్గుడు, మొండివాడు, మూర్ఖుడు అయినటువంటి దుర్యోధనుని పక్షాన నిలబడటం అతని దురదృష్టం. అతని తలరాత అలా నిర్దేశించబడింది. ఆ ఒక్కటి తప్ప అతనిలో అనేకమైన సుగుణాలు మనకు దర్శనమిస్తాయి. కర్ణుడు ఎవరో తెలియనప్పుడు అతన్ని సూతపుత్రుడు సూతపుత్రుడు అని ద్రోణాచార్యులు లాంటి వాళ్ళు, పాండవులు అవమానించి ఉండవచ్చు.
కానీ కర్ణుడు ఎవరు అనేది లోకానికి తెలిసిన తర్వాత కూడా చాలామంది అతన్ని సూతపుత్రుడుగానే చూస్తూ ఉన్నారేమో. అనంత శ్రీరామ్ కూడా ఆ దృష్టితో చూసి సూతుడు కదా అని చెప్పేసి తక్కువ చేసి మాట్లాడాడేమో. కానీ నిజానికి కర్ణుడు ఎవరి పుత్రుడు? సూర్యపుత్రుడు. సూర్య భగవానుని కుమారుడు బలహీనుడుగా ఉండే అవకాశం ఉందా? చెడ్డవాడుగా ఉండే అవకాశం ఉందా? నీచుడిగా ఉండే అవకా అనిపించుకునే అవకాశం ఉంటుందా? మనందరం సనాతన ధర్మంలో ఉన్నవారిమి, సూర్య భగవానుణ్ణి ఆరాధించే వాళ్ళం, సూర్య భగవానుడి యొక్క ప్రాధాన్యత తెలిసిన వాళ్ళం, శక్తి తెలిసిన వాళ్ళం, మహిమ తెలిసిన వాళ్ళం, తేజస్సు తెలిసిన వాళ్ళం. అటువంటి సూర్యకుమారుణ్ణి నీచుడనో తక్కువవాడనో బలహీనుడనో అనడానికి ఎలా మనసొప్పుతుంది? సనాతన ధర్మపరులమైన మనము ప్రత్యక్ష దైవంగా భావించి పూజించే సూర్యభగవానుని కుమారుడికి అన్ని బలహీనతలు అంటకట్టి మనం భావిస్తే ఇక సూర్యుని యొక్క గొప్పతనమే ఉంది, సూర్యనారాయణ యొక్క గొప్పతనమే ఉంది. సింహం పిల్ల సింహమే అవుతుంది కదా, సింహం పిల్ల తోడేలవుతుందా? కనుక ఆయన జననమే ఒక అద్భుతం. సాక్షాత్తు శ్రీమన్నారాయణతో సమానమైన సూర్యనారాయణి కుమారుడు ఆయన. అందుకదే కదా లోకంలో ఎవరికీ లేని జన్మతః కవచకుండలాలతో జన్మించాడు. ఈ లోకంలో ఎవరికీ అటువంటి అదృష్టం లభించలేదు. సూర్యనారాయణుడు కాబట్టి అతనికి ఆ భాగ్యం లభించింది. కాబట్టి కర్ణుడు ఎవరు అనేది ఆయన ఆయన తండ్రి ఎవరో అనే దాన్ని బట్టి మనం చెప్పేయచ్చు. ఆయన మహానుభావుడు అని, గొప్పవాడు అని, మహాపరాక్రమశాలని, మహా తేజస్సు సంపన్నుడని చెప్పాలి. ఇంకా వేరేగా చెప్పడానికి అవకాశం లేదు. పాశుపతాస్త్రాన్ని సాధించి శ్రీకృష్ణ పరమాత్మ అండగా ఉండి రథం మీద ఆంజనేయ స్వామి వారి జెండా ఎగురుతూ ఉంటే కూడా అర్జునుడు కర్ణుడిని ఎదిరించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చివరికి అతని రథం కుంగిపోయినప్పుడు మాత్రమే అతన్ని చంపగలిగాడు. కానీ అతని చేతిలో ఏమంటారు, ధనుస్సు లేనప్పుడే చంపగలిగాడు. కానీ అతను యుద్ధం చేస్తున్నంతసేపు అతన్ని చంపలేకపోయాడు. కర్ణుడు కూడా కొన్ని సందర్భాల్లో బలహీన పడ్డ సందర్భాలు ఉన్నాయి. గోగ్రహం గోగ్రహణం సందర్భంలో అర్జునుడిని జయించలేకపోయిన సందర్భం ఉంది. అభిమన్యుని జయించలేక పన్నాగాలు పన్నడం ఇవన్నీ జరిగాయి, నిజమే. కానీ అంత మాత్రం చేత కర్ణుడు తక్కువ వాడని అనడానికి అవకాశం లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని ఎదుర్కోవడం కష్టం. జరాసంధుణ్ణి ఎదుర్కోవడం కష్టమయ్యే శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకను తీసుకెళ్ళి సముద్రంలో ఏర్పాటు చేసుకున్నాడు. కనుక అభిమన్యుణ్ణి జయించటం కష్టం అంటే అభిమన్యుడి యొక్క శక్తి తక్కువది కాదు. అతని చేతిలో వీలున్నంత వరకు ఎవరూ చంపలేరు, అంతటి పరాక్రమవంతుడు. గోగ్రహణం సందర్భంలో వాళ్ళు చేసినటువంటి అధర్మం కారణంగా కావచ్చు, అర్జునస్వామి చాలా సంవత్సరాల తర్వాత చేతిలోకి ధనస్సు రావడంతో ఆ పరాక్రమం వేరేగా ఉంటుంది. సందర్భాన్ని బట్టి కొంతమందికి బలం పెరుగుతుంది, కొంతమంది బలం తగ్గుతుంది. ఏదేమైనా అర్జునుడిని ఎదిరించగలిగిన వాడు కర్ణుడు ఒక్కడే. కర్ణుడు గొప్పతనాలు ఎన్నైనా చెప్పొచ్చు కదా. ఆయన పరశురాముడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. పరశురాముడు ఎంతటి వాడో మనకు తెలుసు. మన పురాణాల్లో పరశురాముడికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. మహాకోపిష్టి, గొప్ప పరాక్రమశాలి. ఇరవై ఒక్క మార్లు భూమండలాన్ని క్షత్రియ రహితం చేయడానికి ఆయన చూపిన ప్రతాపం అప్రతిహతం. పరశురాముని యుద్ధంలో ఎవరూ జయించలేరు. భీష్ముడు అంత గొప్పవాడు కావడానికి పరశురాముడు శిష్యుడు కావడమే. అటువంటి పరశురాముడి దగ్గర శిష్యరేకం చేయడం సామాన్యునికి సాధ్యమవుతుందా? కర్ణుడికి సాధ్యమైంది. అన్ని విద్యలు నేర్చుకున్నాడు, ఆశ్చర్యపోయాడు. కర్ణుడి ప్రతాపం చూసి, నైపుణ్యం చూసి ఆశ్చర్యపోయాడు. అటువంటి తన గురువు అయినటువంటి పరశురాముడు తన తొడ మీద నిద్రించినప్పుడు ఒక పురుగు వచ్చి అతని తొడను తులుస్తూ ఉంటే గురువు గారికి నిద్రాభంగం జరగకూడదని ఆ బాధను సహించినటువంటి గొప్ప ధీశాలి కదా, ధైర్యవంతుడు కదా. తొడ మొత్తం పురుగు తొలిచేస్తుంటే చలించకుండా ఉన్నాడు. ఎంత గొప్ప గురుభక్తి, ఎంత ధైర్యం.
ఆ విధంగా అతను సూర్యపుత్రుడు కాబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయి. అలాగే ఆయన యొక్క దానం గురు గుణం గురించి ఎంత గొప్పగా చెప్తారు. అతను ఎంత గొప్పవాడు అనేది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే కర్ణుణ్ణి నీచుడు అని ఇప్పుడు అనంత శ్రీరామ్ అన్నట్టుగానే ఆ రోజు అర్జునుడు కూడా అన్నాడు, చావని నీచుడు అని. అంటే కృష్ణ పరమాత్మ వారిస్తాడు, అలా అనొద్దు, కర్ణుడు నీచుడు కాదు, నాతో రా అని చెప్పి తీసుకెళ్ళి బ్రాహ్మణ వేషం వేసుకుని నాకేదైనా దానం చేయవయ్యా అని అడిగితే పక్కన ఉన్న రాయి తీసుకుని బంగారు పన్నుని రాయితో కొట్టి ఆ పన్ను ఊడదీసి దాన్ని దానం చేశాడు. ఏముంది నా కాడ, ప్రాణాలు పోతున్న సమయంలో ఇప్పుడేమిస్తానయ్యా నేను నీకు, కదలలేను మెదలలేను అనలేదు. ఉన్నంతలో తన దగ్గర ఏముందో ఆలోచించి బంగారు పన్నుంటే దాన్ని కొట్టి తీసి ఇచ్చాడు. ఎవరైనా చేస్తారా? అది చూసి అర్జునుడు భయపడిపోయాడు, ఆశ్చర్యపోయాడు, ఎంత గొప్పవాడు అని. ఆ విధంగా అతని యొక్క దానగుణం చెప్పబడుతుంది. అతని దానగుణంలో మరొక గొప్ప సంఘటన, సాక్షాత్తు ఇంద్రుడు తన కుమారుని రక్షించుకోవడం కోసం, కర్ణుడికి కవచకుండాలు ఉన్నంత వరకు ఆయన్ని ఏ ఆయుధాలు ఏమి చేయలేవు కాబట్టి కవచకుండాలు తీసేయాలి. అందుకని వేషం మార్చుకొని వచ్చి కర్ణుడు ఎవరు ఏమడిగినా కాదనకుండా ఇస్తాడని తెలుసు కాబట్టి ఆ కవచకుండలాల్ని అడిగితే అవి లేకపోతే తనకు ప్రాణాపాయ స్థితి వస్తుంది అని తెలిసినా సరే కత్తితో వాటిని కోసి ఇచ్చాడే. ఆ సమయంలో ఇంద్రుడు కూడా భయానికి గురైపోయాడు, భయకంపితుడైపోయి వణికిపోయాడు. శరీరానికి అతుక్కొని ఉన్న వాటిని కోసి ఇస్తుంటే ఎంతటి శౌర్యం, ఎంతటి గొప్పతనం, ఎంతటి దానగుణం. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని అయినా అతని గొప్ప గుణాలని మనం శ్లాఘించుకోవచ్చు. ఊరికనే ఎన్టీ రామారావు అంతటి పురాణ పురుషుడు, అవతార పురుషుడిగా ప్రజల చేత మన్ననలు అందుకున్నవాడు, పురాణాల మీద ఎంతో పట్టున్నవాడు కర్ణుడి పేరు మీద దాన వీర శూర కర్ణ అనే సినిమా తీస్తాడండి. అంతటి మహానుభావుడు ఎన్నో పరిశోధనలు చేసి కర్ణుణ్ణి గొప్పవాడని లోకానికి చూపిస్తే అటువంటి ఎన్టీ రామారావు గారిని కూడా తప్పుపడుతూ మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందో అనంత శ్రీరామ్ తెలియదు. కొంతమందికి బహుశా ఎదురుగా జనం ఎక్కువగా ఉన్నప్పుడు తెలియని ఆవేశం వచ్చేస్తుంది.
ఆ ఆవేశంలో కాస్త ఇలా పొరపాటుగా మాట్లాడే పరిస్థితులు వస్తూ ఉంటాయి. బహుశా అలాంటిది ఏదైనా జరిగి ఉండవచ్చు. కానీ నాకు తెలిసి అనంత శ్రీరామ్ తర్వాత రియలైజ్ అయ్యి ఉంటాడు అది అలా మాట్లాడడం తప్పని. అది అతను రామారావు గారిని కూడా తప్పు పట్టే అంత మాట అన్నాడంటే నిజంగానే అది చాలా చాలా పెద్ద తప్పు. అతనికి భవిష్యత్తుకి, అతని యొక్క సినీ ప్రయాణానికి రచయితగా చాలా ఆటంకాలు వస్తాయి. తెలిసి కూడా అలా అన్నాడంటే అది ఏదో ఒక తెలియని ఒక స్థితిలో మాట్లాడేసి ఉంటాడు పాపం. నేనైతే అలా అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు కూడా అనంత శ్రీరామ్ గారు లాంటి జ్ఞానం ఉన్న వ్యక్తులు ఎవరు కూడా ఆ స్థాయి వ్యక్తులు కర్ణుణ్ణి అంతగా తక్కువ చేసి మాట్లాడరు. కర్ణుణ్ణి కాకుండా రామారావు గారిని కూడా తక్కువ చేసి మాట్లాడడం అనేది ఎవరు చెయ్యరు. ఎందుకు అలా జరిగిందో జరిగిపోయింది. ఇంకా కర్ణుడి యొక్క నిబద్ధత, మంచో చెడో తన మిత్రుడికి దుర్యోధనుడికి సహాయం చేస్తానని మాటిచ్చాడు. ఎందుకంటే అతను తనని గౌరవించాడు, ఆదరించాడు, సమాజంలో తనకు ఒక రెస్పెక్ట్ కలిగించాడు. కాబట్టి అతని వైపు పోరాడాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు వచ్చాడు, కన్నతల్లి కుంతి వచ్చింది. నాయనా నువ్వు పాండవుల వైపు వచ్చేస్తే, ఈ యుద్ధం అయిన తర్వాత పాండవులు గెలిస్తే రాజ్యం పట్టాభిషేకం నీకే చేస్తాను, ఎందుకంటే నువ్వు పెద్దవాడు వాళ్ళకంటే, సమస్త కురు సామ్రాజ్యానికి నువ్వు అధిపతి అవుతావని తల్లి పిలిచింది, కృష్ణుడు పిలిచాడు. ఇప్పుడు చూస్తున్నాం రాజకీయ నాయకులు పార్టీలు ఎలా మారుస్తున్నారు. ఒక పార్టీ తరఫున పోటీ చేస్తారు, గెలుస్తారు. వాళ్ళు గెలిచిన పార్టీ ఓడిపోతే, అధికారంలోకి రాకపోతే వెంటనే అధికారంలో పార్టీకి వెళ్ళిపోతారు. ఇప్పుడున్నటువంటి నడుస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థలో మనుషుల యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. మరి ఆయన తన సొంత తల్లి, తన సొంత తమ్ముళ్ళు, రాజ్యంతో పాటు తల్లి వస్తుంది, తమ్ముళ్ళు వస్తారు, అయినా సరే రాజ్యాన్ని తృణప్రాయంగా భావించి ఇచ్చిన మాటకు కట్టుబడి మరణమైనా సరే తన మిత్రుడి వైపే ఉండి పోరాడి చనిపోతానే తప్ప అతనికి ఇచ్చిన మాట తప్పి రాజ్యం కోసం, తల్లి కోసం, తమ్ముళ్ళ కోసం నేను పార్టీ మారలేను, ఇప్పుడున్న భాషలో చెప్పాలంటే నేను పార్టీ మారలేను అన్నాడు. చనిపోతాను, చచ్చిపోతాను దానికోసం అన్నాడు. ఎంత గొప్ప నిజాయితీ. అతని దురదృష్టం ముందు చెప్పినట్టుగా అతనికి దుర్యోధనుడు ఆశ్రయం ఇవ్వడం, లోకమంతా అతన్ని అవమానించటం, ఆ సందర్భంలో దుర్యోధనుడు ఆశ్రయం ఇవ్వడం, రాజుగా ప అభిషిక్తుని చేయడం, గౌరవించటం, ఇవి జరిగిపోయేసరికి అనుకోకుండానే దుర్యోధనుడికి కృతజ్ఞత చూపించాల్సిన బాధ్యత అతని మీద పడిపోయింది.
ఇంకా అక్కడి నుంచి దుర్యోధనుడు చేసే ప్రతి పాపంలో అతను కూడా పాలు పంచుకోవాల్సి వచ్చింది. తన మిత్రుడి ఆనందం కోసం, మిత్రుడి సంతోషం కోసం అతను కూడా అనేక తప్పులు చేయాల్సి వచ్చింది. కర్ణుడి జీవితాన్ని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరిదైనా స ఎవరితో నుంచి ఎవరి నుంచి అయినా సహాయాన్ని పొందేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి అతను మంచివాడా చెడ్డవాడా, రేపు భవిష్యత్తులో అతని నుంచి నాకేమైనా ఇబ్బంది వస్తుందా ఇప్పుడు నేను సహాయం తీసుకోవడం వల్ల అని ఆలోచించి తన స్వేచ్ఛకు, తన వ్యక్తిత్వానికి ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది రాదు అనుకుని అనుకున్నప్పుడే ఎవరైనా సహాయం అందిస్తుంటే ఆ సహాయాన్ని అన్ని విధాలుగా ఆలోచించి స్వీకరించాలి తప్ప, కష్టాల్లో ఉన్నాం కదా, డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకోటి ఏదో సాయం చేస్తున్నారు కదా అని ఎవరు పడితే వాళ్ళు చేసే సహాయాన్ని స్వీకరిస్తే రేపు నీ జీవితాన్ని వారికి తాకట్టు పెట్టాలి, నీ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టాలి, నీ అభిమానాన్ని తాకట్టు పెట్టాలి. వారు చెప్పినట్టుగా ఆడాలి. వారి పాపాల్లో, వారు చేసే అన్ని పనుల్లో నువ్వు భాగస్వామి కావాల్సి వస్తుంది. నీ జీవితం పూర్తిగా వారి కంట్రోల్కి వెళ్ళిపోతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది దగ్గర నుంచి సహాయం పొందితే ఇటువంటి పరిస్థితులు వస్తాయి. అయ్యో దేవుడా, ఎందుకు తీసుకున్నాను వీరి దగ్గర నుంచి, ఎందుకు సహాయం తీసుకున్నాను వీరి దగ్గర నుంచి అని నువ్వు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది నేర్చుకోవాలి. కర్ణుడి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎంత గొప్ప శక్తివంతుడివైనా, ఎంత మంచివాడివైనా, కొన్ని సందర్భాల్లో నీకు వచ్చినటువంటి కష్ట నష్టాలకు నీకు సహాయం చేస్తానని ముందుకు వచ్చిన వ్యక్తి గనక చెడ్డవాడైనా, దుర్మార్గుడైనా, అవినీతిపరుడైనా, కోపిష్టైనా, స్వార్థపరుడైనా, ఇచ్చిన దానికి రేపు నీ వద్ద నుంచి నీకు ఇష్టం లేని అనేక పనులు చేయిస్తూ నిన్ను అన్ని విధాల మానసిక క్షోభకు గురి చేసే వ్యక్తులు ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడూ సహాయం పొందకూడదు. సహాయం కూడా సహాయం చేసే వ్యక్తి అన్ని విధాల నిస్వార్థపరుడై ఇచ్చిన దాన్ని మర్చిపోగలిగిన గొప్ప నిష్కామపరుడై ఎంత సహాయం చేసినా మన మీద ఒక్క పర్సెంట్ కూడా ఎటువంటి అధికారం చెలాయించకుండా మన స్వేచ్ఛకు అడ్డు రాకుండా ఉండగలిగిన వారై ఉన్నప్పుడే సహాయం స్వీకరించాలి. లేకపోతే కర్ణుడిలా నశించిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్ణుడు శాపగ్రస్తుడు, విధివంచితుడే తప్ప బలహీనుడు కాదు, నీచుడు అంతకన్నా కాదు.
చాలామందిలో లేని గొప్ప గొప్ప గుణాలు పునికి పుచ్చుకున్న గొప్ప వ్యక్తి. ఒక సత్యహరిశ్చంద్రుడు, ఒక భీష్ముడు. ఎందుకంటే వీళ్ళందరూ మాట కట్టుబడి జీవించారు. అలాంటి మాట కట్టుబడి జీవించాడు. అధర్మం వైపు ఉన్నాడు, కానీ మాట కట్టుబడి ఉన్నాడు. అధర్మం అని తెలిసినా మాట ఇచ్చాను కదా, తప్పదు ఇంకంతే. అలా కర్ణుడు చాలా చాలా గొప్ప వ్యక్తిత్వం గలవాడు. ఆయన నుంచి మనం దానగుణం నేర్చుకోవాలి, ఇచ్చిన మాట కట్టుబడి ఉండే విధానం నేర్చుకోవాలి, త్యాగం నేర్చుకోవాలి, ధైర్యం నేర్చుకోవాలి, పోరాట పటిమ నేర్చుకోవాలి, సత్యవాక్ పరిపాలన నేర్చుకోవాలి. చాలా చాలా ఉన్నాయి. సాయిరాం.